వివక్షతకి గురయ్యేవాడు నాయకత్వం వహించాలా ఈ ప్రజలకి వివక్షతకి గురి చేసేవాడు నాయకత్వం వహించాలా ఎంత విచిత్రంగా ఉంది అసలు ఈ ప్రపంచం వివక్షతకి గురవుతున్నాం మనం అంతా తొంభై శాతం ప్రజలం వివక్షతకి గురయ్యే ప్రజలకి వివక్షతకి గురి చేసేవాడు అట్లా నాయకత్వం వహిస్తాడు ఎంత విచిత్రంగా ఉంది ఇది గ్రామాలలో ఒక దొర ఇంటికి వర్షంలోనూ చలిలోనో ఎండలోనో గదగద వనుక్కుంటూ అయ్యా అయ్యా నీ దండం పెడతాయా నాకు ఈ సహాయం చెయ్యయ్యా అని దొరల వాకిట్లో ఎక్కడో నిలబడి వంగి వంగి దండం పెట్టినట్టుగా ఈ బీఈడీ చేసిన టీచరు ఎంఏ బీఈడి చేసిన టీచరు మాల టీచరు మాదిగ టీచరు బీసీ టీచరు తన భుజాలని ఉంచుకొని కాగితాలు చేతులు పట్టుకొని ఓ యూటీఎఫ్ఓ ఓ పిఆర్టియులో ఉన్న రెడ్డి కమ్మ టీచర్ల దగ్గరికి పోయి అయ్యా నా పని చేయ అని ఒంగిపోతున్నాడు ఆ గ్రామంలో మన అయ్యలు తాతలు ఏ విధంగా అడిగినారో దొరల దగ్గర నీవు కూడా ఎంఏబీఈడి చేసి ఈ దొర దగ్గర నువ్వు కూడా అదే సహాయానికి పోతున్నప్పుడు మన ఎస్టీ ఉపాధ్యాయుల ఆత్మగౌరవంతా మంటలో కలిసిపోయింది ఆ ఒక్క సీన్కే ఆ దెబ్బకే అంటే వివక్షతకి గురి చేసేవాడు మనకు నాయకుడు అవుతున్నాడు ఆంధ్ర వాళ్ళ వివక్షత ఆంధ్ర వాళ్ళ వివక్షతకి మన మీద వివక్షత మన మీద వివక్షత గురి చేసేవాడు ఆంధ్ర వాళ్ళ మీద పోరాటానికి నాయకత్వం ఎవరు నాయకత్వం వేయించాలి యాభై ఏళ్ళు ఆంధ్రవాడు వివక్షత గురి చేస్తే ఆ ఒక్క పిలుపు ఇరవై నాలుగు గంటల్లో ఐదు రోజుల్లో నెల రోజుల్లో తెలంగాణ గడ్డ మీద ఉన్న మూడున్నర కోట్ల మందికి ఎక్కించారు కానీ రెండు వేల సంవత్సరాల వివక్షత మన మీద దాని మీద తిరుగుబాటు చేయడానికి ఎన్నో వందల సంవత్సరాలు ఇప్పుడు జ్యోతిరావు పూలే పుట్టి నూట యాభై ఏళ్ళు ఇంకా మనలోకి ఉద్యమం రాలే వాళ్ళు సృష్టిస్తే వారం రోజులు సృష్టించారు ఆంధ్రా వాళ్ళ మీద పోరాటానికి ఎందుకు తెలంగాణ రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడితే ఇది సోవియట్ రష్యా అయిద్దని వివక్షత గురి చేయచ్చు కాదనట్లే కానీ మన మీద జరుగుతున్న రెండు వేల సంవత్సరాల వివక్షతని బద్దలు కొట్టి మన విముక్తి ప్రదాతలైనటువంటి లెగసీ ఒకటి ఉంది కదా ధర్మం అంటే ఏంటి ధర్మం అంటే ఏంటి ఏంటి అసలు ధర్మం అంటే వారసత్వ జ్ఞానం వారసత్వ జ్ఞానం శరీరం నుంచి శరీరం జెనిటిక్గా పుడతూ ఉంది మరి ఆలోచనకి వారసత్వం ఏంటి ఆలోచనకి లెగసీ ఏంటి అసలు వారసత్వం ఏంటి నీ పూర్వీకుడికి మార్గం ఏంటి నీ పూర్వీకులు నువ్వు ఎట్ల బతకాలనో ఒక దారి చూపిపోతున్నారే ఒక శక్తిమంతుడైనటువంటి వ్యక్తి ఒక శక్తివంతుడైనటువంటి వ్యక్తి తిరుగుబాటు చేస్తే ఒక యుగానికి ధ్రువమై కూర్చుంటుంది ఒక యుగం బతకొచ్చు ఒక శక్తివంతుడైన వాడు రాజీ పడితే ఒక యుగం మీద భూమి మీద ఉన్న కోట్ల మంది మరణించవచ్చు ఎందుకు రాజీ పడుతున్నాడు ఇతను ఇతను ఒక శక్తిమంతుడైన ఒక టీచర్ రాజీ పడితే కాంప్రమైజ్ అయిపోతుంది భూమి అంతా ఆ భూమి మీద మనం బతికే విలువలన్నీ తారుమారై పులి నోట్లోకి మనం పోయే విలువలోకి వెళ్ళిపోతున్నాం అంటే మనం అందరం చనిపోతాం కానీ ఒక్క తిరుగుబాటు బయలుదేరితే ఒక యుగం ఒక యుగంలో ఉన్న మానవ కోట్ల మంది ప్రజలు విముక్తి అవుతారు జస్ట్ ధర్మం తెలియకపోబట్టి